ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం ఉద్దేహల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి రైతు మారుతి ప్రసాద్ గారి దగ్గర ఉన్నాం. ఈ రైతు వచ్చేసి దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అల్లనేరేడు పండిస్తూ మంచి దిగుబడులు సాధిస్తూ మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు.
నుంచి చెట్లు నాటాను సాగు.
ఈ మధ్య కాలంలో ఆయన వచ్చేసి ఈ కాయలు అమ్ముకోకుండా దాని నుంచి జ్యూస్ తయారు చేసి, అంటే విలువ ఆధారిత ఉత్పత్తులుగా తయారు చేసి, సపోజ్ ఇప్పుడు మనకి పంట అయిపోయింది అనుకోండి, ఎవరికైనా కావాలనుకుంటే జ్యూస్ రూపంలో తీసుకోవడానికి వీలుగా ఈయన వచ్చేసి సొంతంగా ఒక యూనిట్, ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేసేసి ఇట్లా జ్యూస్ తయారు చేసేసి అమ్ముతున్నారు. ఇందులో అంటే మూడు పార్ట్స్గా చేస్తున్నాడు ఆయన. అంటే గుజ్జు నుంచి తీసింది ఒకటి, విత్తనాల నుంచి తీసింది ఒకటి. ఇది వచ్చేసి విత్తనాల నుంచి తీసినది. ఇది ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి, డయాబెటిక్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందంట. ఇవి వచ్చేసి విత్తనాలు. ఇవి ఈ విత్తనాల నుంచి కూడా పౌడర్ తయారు చేసి అమ్ముతున్నారు ఇది. ఇది ఆయుర్వేద పరంగా మార్కెటింగ్ దీనికి బాగా ఉందంట. ఇది వచ్చేసి నేరేడు పళ్ళ గుజ్జు నుంచి తీసింది. ఈ బాటిల్ వచ్చేసి దాదాపు మూడు రకాల ప్రోడక్ట్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు అన్ సీజన్లో ఇవి మనకి అవైలబుల్ ఉంటాయి. మరి ఈ ప్రాసెసింగ్ గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మారుతి ప్రసాద్ గారు నమస్కారం అండి. మారుతి ప్రసాద్ గారు, అంటే మీరు ఎందుకు ఈ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలనే ఆలోచన వచ్చింది? ఎందుకంటే చాలామంది రైతులు అల్లనేరేడు సాగు చేస్తూ కాయలు అమ్మేసుకుంటూ ఉంటారు. మీకెందుకు ఆలోచన వచ్చింది?
అంటే మనకు ఎక్కువ పంట వచ్చినా కొద్దిగా ఉన్నా మంచి రేటు దొరుకుతుంది, నూట యాభై నూట ముప్పై దొరుకుతుంది రేటు. సో ఎక్కువ వచ్చినప్పుడు రేట్లు తగ్గిపోవడము, వర్షాలు వస్తే ఆగిపోవడం, మా పంట ఇక్కడే ఆగిపోవడము, వ్యాపారస్తులు రాకపోవడము, ఎక్కువ పండిపోయి కింద రాలిపోవడము, అంత అది కూడా ఒక ఖర్చు. మళ్ళీ అది మళ్ళీ ఫంగస్ వస్తుంది, చెట్టులో పురుగు వస్తుంది కాబట్టి అవన్నీ ఏరియాలో డబుల్ కూలీలు అవుతాయి. సో కళ్ళ ముందే చాలా పంట లాస్ అవుతుంటే దానికి ఒక సొల్యూషన్ చేయాలనేసి కనుక్కోవాలనేసి ఎనిమిది సంవత్సరాల నుంచి అమ్ముకుంటాం.
వాళ్ళ డిమాండ్ ఉన్నప్పుడైతే రేట్ ఉంటుంది, ప్రొడక్షన్ ఎక్కువయ్యి డిమాండ్ తగ్గిపోతే ఇంకా దాదాపు రేటు కూడా ఉండదు, పెట్టిన పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఉంటుంది అనమాట.
అవును అవును అవును
సో ఇందువల్ల మీరు ఈ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలన్న ఆలోచన వచ్చింది అనమాట.
అదే వేస్ట్ అయిపోతుంటే విలువైన పండ్లను మన చేతికి రాకుండా, నోటికి వచ్చింది చేతికి రాకుండా పోతుంది. సో దీన్ని ఏదో ఒకటి చేయాలనేసి ఎనిమిది నుంచి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఇలా ట్రై చేసుకుంటూ ఉన్నాను, ప్రయోగాలు చేసుకుంటా ఎనిమిది చాలా నష్టపోయాను.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడు కొలికి వచ్చింది.
దాని మీద ప్రాసెస్లో పడేయడం, ఫంగస్ రావడము, అట్లా గ్లా గ్లాస్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ రకరకాల వెరైటీగా దాన్ని ఫిల్లింగ్ చేయడం జరిగింది. సో ఫైనల్గా మనకు ఇప్పుడు మంచి రిజల్ట్ వచ్చింది ఇది. సో ఇప్పుడు స్టాండ్ అయింది టూ ఇయర్స్ నుంచి మన ఫీడ్బ్యాక్ బాగుంది.
అవునండి.
ఈ ఇయర్ ఫార్టీ థౌజండ్ బాటిల్స్ చేశాను ఇప్పుడు ఇప్పటికి. సో సీడ్ పౌడర్ కూడా మంచి పని, రిజల్ట్ బాగుంది. దీనికి కూడా బాగా డిమాండ్ ఉంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అమ్ముతున్నాను ఇది కూడా. సో టోటల్గా అంటే మనకు ఆ సీజన్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ డేసే దొరుకుతుంది మనకు.
ఇప్పుడు మనకి పంట అంటే కటింగ్ ఎంతవరకు ఉంటుంది? సపోజ్ కోత స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజుల వరకు మనకి దిగుబడులు వస్తాయి?
జూన్ జూన్ మొదటి వారం నుంచి, జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ నుంచి జూలై పది వరకు, పదో తారీఖు అంటే ఫార్టీ ఫైవ్ డేస్ వరకు నియర్లీగా ఉంటుంది అటు ఇటుగా. సో అయిన తర్వాత ఇది సీజన్లో క్రాప్ కాబట్టి మళ్ళీ దొరకదు కాబట్టి మనకి ఈ జ్యూస్ రూపంలో అలాగే పండు పండు ఫ్లేవర్తోనే ఉంటుంది, జ్యూస్ రూపంలో మనకు ఎనీ టైం తీసుకోవచ్చు.
ఇది ఒక్కసారి తయారు చేస్తే మనకి ఎంతకాలం నిల్వ ఉంటుంది?
ఇది దాదాపు పన్నెండు నెలలు నిలువ ఉంటుంది సార్.
సో మళ్ళీ అంటే వచ్చే పంట వరకు మనం వాడుకోవచ్చు కావాలనుకుంటే.
సీజన్ వరకు వాడుకోవచ్చు.
సో వినియోగదారులకి ఇది ఒక ప్లస్ పాయింట్.
Plus point.
సీజన్లోనే నేరేడు పండ్లు దొరుకుతాయి. ఇలా అయితే మనకి ఎప్పుడు కావాలన్నా తీసుకోవచ్చు.
కానీ నా నాకు ఎక్కడ మార్కెట్లో ఉన్నాయి కానీ నేను చూశాను ఆన్లైన్లోన, కానీ వాళ్ళు tetra packets other plastic bottles వాడారు, దాంట్లో ప్రిజర్వేటివ్స్ వేశారు వాళ్ళు.
ప్రిజర్వేటర్స్ అంటే
ప్రిజర్వేటివ్స్ వేసారు, కెమికల్స్, షుగర్స్, కలర్స్ అన్నీ వేసారు వాడు వాళ్ళు. నేను అది లేకుండా చేయాలనే పట్టుదలతోటి చాలా చాలా ఎటువంటిది ఏమీ లేదు.
సో దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటర్స్, కెమికల్స్.
మీకు మీకు గుజ్జు నుంచి తీసిన రసాన్ని దీంట్లో ఫిల్ చేశాను, క్యాప్ వేసాను అంతే తప్ప దీంట్లో ఏం కలపలేదు. ఇదంతా సహజంగానే. ఇంకోటి రా రా జ్యూస్, ఇదంతా ఎలా ఎలా వచ్చిన జ్యూస్ని అలాగే పట్టేశాను
సో ఇదండి ఈ రైతు వచ్చేసి ఎటువంటి ప్రిజర్వేటర్స్ కానీ, రంగులు కానీ, నిల్వ పదార్థాలు కానీ వాడుకోకుండా పూర్తి సహజంగా ప్రాసెస్ చేసిన జ్యూస్ ఇది.
న్యాచురల్గా.
ఎవరికైనా కావాలంటే రైతు పంపిస్తా అని చెప్తున్నారు. ఎందుకంటే అన్ సీజన్లో మనకి ఎవరికైనా కావాలనుకుంటే ఈ ప్రోడక్ట్స్ వాడితే సరిపోతుంది. మరి మారుతి ప్రసాద్ గారు, ఇప్పుడు సపోజ్ పంట అయిపోతుంది మనకి,
లేదు పండు ఇంకా ఫ్యాక్టరీ బంద్ అయిపోతుందండి.
ఫ్యాక్ట్ అంటే ఇది కూడా లిమిటెడ్గా ఉంటాయా?
అంతే, ఒక నెలే నడుస్తుంది ఫ్యాక్టరీ.
మీరు
ఎందుకంటే twenty five days one month. ఎందుకంటే స్టార్టింగ్లో మంచి రేట్ ఉంటుంది, పండ్లు అమ్మేసుకుంటాము, నూట యాభై అట్లా ఉంటుంది. అట్లా తగ్గుకుంటూ వచ్చినప్పుడు వన్ హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు అయినప్పుడు మేము జ్యూస్ వైపు వెళ్తాము.
సపోజ్ ఇప్పుడు పంట అయిపోయింది మనకి నేరేడు పంట, ఇప్పుడు కావాలంటే మీరు ఎట్లా చేస్తారు ఒక రైతుగా?
పంట రాదు, అది పంట రాదు, మళ్ళీ నెక్స్ట్ సీజన్ చూడలేదు, ఎక్కడ దొరకదు అది, సీజన్ సీజన్లోనే సీజన్లోనే దొరుకుతుంది.
అంటే వేరే రైతుల నుంచి ముందుగా కొనే ఆ సీజన్లోనే అప్పుడు తీసుకొని మీరు అంటే ఈ జ్యూస్ బాటిల్ రూపంలో తయారు చేసి నిల్వ ఉంచుకోవచ్చు కదా మీరు కూడా. ఇప్పుడు సపోజ్ అదే ఇయర్కంతా కావాల్సిన సరుకు అయితే మన దగ్గర ఉంటుంది జ్యూస్ బాటిల్.
అది ఉంచుతున్నాం కదండి ఇప్పుడు. ఉంటే ఇయర్కంతా లేదండి, ఇప్పుడు అయిపోతుంది దాదాపుగా పదివేల బాటిల్స్ పైన అమ్మేశాను. నాకు తెలిసినట్టు వన్ మంత్లో అయిపోతుంది. ఎందుకంటే ఈ ఫ్లేవర్ నచ్చి ఒక్కొక్కరు ఐదు బాక్సులు, ఆరు బాక్సులు, పది బాక్సుల వరకు వేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళు ఫంక్షన్స్కి అంటే ఇప్పుడు మనకు పెళ్ళి పెళ్ళిళ్ళు ఫంక్షన్ జరుగుతుంది కదండి, ఈరోజే వచ్చింది ఒకటి డిమాండ్, ఆయన శాంపుల్ తీసుకున్నాడు.
అవునులేండి, జ్యూస్ బాటిల్స్ అవి ఇవి ఇస్తుంటారు.
ఆల్రెడీ బెంగళూరులో ట్వంటీ బాక్సెస్ తీసుకున్నారు, ఐదు వందల బాటిల్స్. సో వాళ్ళు ఏమంటే మనకు ఫంక్షన్స్లో welcome juice మనకు ఎంట్రన్స్లోనే ఇచ్చేస్తారు కదా, దాంట్లో పుచ్చకాయ, కర్బూజా ఇవన్నీ మనకు జ్యూసులు చేసి ఇస్తారు కదా, దాంట్లో చక్కెర ఊరికే కుమ్మేస్తుంటారు.
అవునవునవును అవునవును
అది మా అలాంటి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పోతేనే ఇస్తారు, ఇంకా ఏమి తినుకోకుండా ముందు తాగితేనే వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి. దాని కింద ఇది ఇద్దరు ఇద్దరు ఇవ్వచ్చు ఇది. So sixty rupees per each పడుతుందండి. అంటే మీకు వన్ ట్వంటీ నుంచి ఇద్దరు బయట చేయొచ్చు, హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే ఓకే
రేర్ ఎక్కడ లేదు, మంచి ఫ్లేవర్ నచ్చుతారు.
అవును, ఒక డ్రింక్ మాదిరి కూడా ఉంటుంది అఫీషియల్గా.
డ్రింక్ మా Welcome juice కింద ఇచ్చి ఈరోజే బుకింగ్ వచ్చింది. ఇట్లా ఫంక్షన్స్ కూడా తీసుకెళ్తున్నారు చాలా అది. కాబట్టి ఎన్ని రోజులు ఉంటుందో స్టాక్ అయితే చెప్పలు, ఉన్నంత వరకు నెక్స్ట్ సీజన్.
మరి మారుతి ప్రసాద్ గారు భవిష్యత్తులో దీన్ని విస్తరించే అవకాశం ఉంది, ఎందుకంటే మీ దగ్గర కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. భవిష్యత్తులో దీన్ని విస్తరించే యోచనలో ఎవరున్నారా?
సార్
ఎందుకంటే ఇయర్ అంతా కావాలంటే మీరు పంట పండినప్పుడే వేరే రైతుల నుంచి కొని ప్రాసెస్ చేసే యోచనలో ఉన్నారేమో. అంటే ఇప్పుడు బాటిల్స్ తయారు చేసేసి మనకి ఎలాగూ స్టాక్ ఉంటుందని చెప్తున్నారు చెడిపోకుండా, ఆ ఆ ఆలోచన ఏమన్నా ఉందా?
ఈసారి అంటే లాస్ట్ ఇయర్ టెన్ పదివేలు బాటిల్స్ చేశాను ఇలాంటివి. ఈసారి నలభై వేలు చేశాను. కానీ నా ఈసారి పంట తక్కువ వచ్చింది. ఎప్పుడు బాగా పదిహేడు పది పద్దెనిమిది టన్నులు నాకే వచ్చేది. ఈసారి చాలా తక్కువ వచ్చింది నాకు.
వాతావరణ పరిస్థితుల వల్ల అన్ని పంటలు అలాగే ఉన్నాయి.
తక్కువ వచ్చింది కాబట్టి నేను వేరే వాళ్ళది కొన్నాను, ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కొన్నాను, పది ఎకరాల పొలము. దాంట్లో కొన్ని మార్కెట్ అమ్మేశాను, మళ్ళీ నేను కొన్ని ప్రాసెస్ యూనిట్కి వాడాను. అంటే next year one lakh target. So one lakh ఇంకా ఇంకా కొద్దిగా దీంట్లో కొన్ని ఇంకా మెళకువలు నేర్చుకోవాలి, ఫీడ్బ్యాక్ రావాలి నాకు ఇంకా.
అవునండి, ఈసారి నలభై
అంటే అప్డేట్ అవుతున్నాను ఇయర్ ఇయర్.
అవునులే, అంటే వినియోగదారుల నుంచి ఎటువంటి వాళ్ళు
అదొకటి నేను కూడా ఏం తప్పులు చేశానో అప్డేట్ అవ్వాలి, ఇంకా ఇయర్ ఇయర్ అప్డేట్ కావాలి. మనం ఏం అప్డేట్ చేసుకోవాలన్నా తెలుసుకోవాలన్నా వన్ ఇయర్ ఆగాలి.
ఇప్పుడు ప్రస్థానం మొదలైంది, ఎదురయ్యే ఇబ్బందులు.
లాస్ట్ ఇయర్కి ఈసారికి కొంత ఇంకా మెరుగ్గా అప్డేట్ అయ్యాను, ఇంకా కొద్దిగా రిమార్క్స్ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేసుకుంటాను. అంతా ఓకే అయిన తర్వాత వన్ క్రోర్ ప్రాజెక్ట్ అంటే అది ఎంతవరకు సాధ్యమవుతుందో ఒక రెండు మూడు లక్షల బాటిల్స్. ఎందుకంటే మన టోటల్ పండ్లు దొరికేది నలభై ఐదు రోజులే, మన ప్రాసెస్ యూనిట్ నడిచేది వన్ మంతే. ఎందుకంటే ఆ పదహైదు రోజులు నూట యాభై పైన రెండు వందలు ఉంటాయి పండ్లు మనకి హీరో, మనకు వర్కౌట్ కాదు.
అవునండి అవునండి.
ఇంకా కొంతమంది తెలిసిన వాళ్ళైతే ఏమి మాట్లాడలేదు, వర్తబుల్ ఉంది, దీనికి ఇంత విలువ పెట్టవచ్చు మనమే అనే వాళ్ళకి కొంతమందికి తెలుసు. కానీ కొంతమంది కాస్ట్ అవుతుంది అంటారు. కానీ ఒకసారి ఆలోచించిస్తే ఇది అర కేజీ పళ్ళు జ్యూస్ ఇది అంటే ఒక కేజీ పండ్లకి రెండు రెండు బాటిల్స్ వస్తాయి.
ఇప్పుడు దీని ధర ఎంత పెట్టారు?
ఇది one twenty with transport.
Okay,
ఇక్కడికి వస్తే వంద రూపాయలు ఇస్తాను మనకు. వాళ్ళు ఎక్కడున్నారని ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్, మళ్ళీ అక్కడ బస్సు ట్రాన్స్పోర్ట్, రెండు ట్రాన్స్పోర్ట్లు మారాలి.
అవునండి.
అందుకే వన్ ట్వంటీ వాళ్ళ నియర్ రెండు మూడు రాష్ట్రాల్లో వాళ్ళు కోరిన చోట కర్ణాటక, తమిళనాడు, ఇది తెలంగాణ, ఆంధ్ర, మూడు రాష్ట్రాలకి బస్ స్టేషన్కి ఇస్తున్నాను అనమాట.
ఆంధ్ర.
సో ఇది మనం ఒక కేజీ పళ్ళలోన విత్తనమే సగం వెళ్ళిపోతుంది, బరువు ఉంటుంది, ఇది పోతుంది.
అవును, ఇత్తనమే బరువు ఉంటుంది.
మనకు గుజ్జు కొంత పిప్పి కొద్దిగా పోతుంది, జ్యూస్ మాత్రం రెండు బాటిల్స్ వస్తాయి. దీంట్లో ప్యూర్ జ్యూస్, ఎలాంటి వాటర్ కానీ ఇంకేమీ కలపలేదు. ఒక బ్రిక్స్ లెవెల్ చాలా టాప్గా ఎక్కువ వస్తే కొద్దిగా ఆర్ఓ వాటర్, అంటే బ్రిక్స్ ఇది పన్నెండు ఉంటుంది, అంటే తీపిదనము కొలతేసే దాన్ని బ్రిక్స్ అంటారు అన్నమాట.
బ్రిక్స్ అంటే ఓకే ఓకే
ఇప్పుడు కేజీని కిలోగ్రాములు అంటారు, మిల్లీ లీటర్లు అంటారు, లీటర్స్ని ఇది బ్రిక్స్ బ్రిక్స్ అంటారు దీన్ని.
can అవునండి.
సో ఇది పన్నెండు పాయింట్స్ ఉంటుందండి, పన్నెండు పదమూడు పాయింట్స్ ఉంటుంది. అంటే సహజంగా పండులో ఉన్న తీపిదనం కొలస కొలత వేయడానికి అనమాట. పండులో తీపిదనం ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా ఆర్ఓ వాటర్ వేస్తాం, ఒక్కోసారి తగ్గుతుంది, దాన్ని ఏం చేసే కాదు. అంటే ఆవరేజ్గా పన్నెండు ఉంటే ఈజీగా, ఎక్కువ ఉంటే తాగలేరు అనమాట.
సో తగ్గుతుందని ఎటువంటి అవునులేండి.
ఇది ఈజీగా పన్నెండు ఉంటే ఈజీగా డ్రింక్ చేయొచ్చు, ఒకటి కూడా తాగేయచ్చు అనమాట. Actual recommended half half bottle hundred M L తాగాల్సింది.
ఇదండి రైతు మారుతి ప్రసాద్ గారు దాదాపు పదిహేను ఏళ్ళుగా ఈ నేరేడు పండిస్తూ ఒక ఎనిమిదేళ్ళుగా వచ్చేసి ఈ జ్యూస్ బా ఈ జ్యూస్ తయారు చేస్తూ ఈ నేరేడు పళ్ళ నుంచి, అలాగే విత్తనాల నుంచి పొడి కూడా తయారు చేస్తూ చాలా మార్కెటింగ్ అయితే బాగా చేసుకుంటున్నారు. చాలా వివరాలు తెలియజేశారు మారుతి ప్రసాద్ గారు. నమస్తే అండి.
మేడం, హైదరాబాద్ చేస్తాం మేడం. ఎవ్రీ డే కాచిగూడ ఎన్జిబిఎస్ ఉంటుంది మేడం హైదరాబాద్కి. Weekly once all out.